తుని ఘటన చూసుకుంటే తుని ఘటనలో నారాయణరావు అనే వ్యక్తి, ఆ వీడియో బాగా వైరల్ అయింది.
నువ్వు నువ్వు బట్టలు ఇప్పి ఇక్కడ ఏం చేస్తున్నావు?
అమ్మాయి చేపట్టుకుంటా.
పట్టుకోవడం మీరు ఎవరు?
నేను నేను మున్సిపాలిటీ కౌన్సిల్.
ఎవరు?
ఇన్ని ఎవరికైనా దేనిదైనా బయట పెట్టారా మీరు? ఎవడైనా పెట్టారా బయట?
ఇందులో అసలు ఇంతకీ ఎవరు తప్పు ఉంది? కేవలం నారాయణరావు తప్పు మాత్రమే ఉందా? దీని రాజకీయానికి ఎందుకు ముడి పెడుతున్నారు? నమస్తే, welcome to Hit TV, నేను నరేష్. తుని ఘటన చూసుకుంటే తుని ఘటనలో నారాయణరావు అనే వ్యక్తి, ఆ వీడియో బాగా వైరల్ అయింది. ఆ వ్యక్తి అమ్మాయిని తీసుకుపోయి ఆ అమ్మాయి సగం దుస్తులు వేసుకుంటున్న వీడియో మనం అందరం కూడా చూసినాం. ఆ వీడియో బాగా వైరల్ అయింది. ఆ తర్వాత ఆ అమ్మాయిని ఆ నారాయణరావు తీసుకొని వెళ్ళిపోవడం, ఆ రెండో వీడియోలో నారాయణరావుని బాగా చితకబాదిన వీడియో మనం చూసినాం. నారాయణరావు అంటే 62 సంవత్సరాలు అంటే ఆయనకి. ఆయన్ని కొట్టిన తర్వాత ఆయనకు సరిగ్గా నిల్చోవడానికి కూడా రావట్లేదు, అంతలా కొట్టడం జరిగింది. కొట్టిన తర్వాత అనుకున్నాం ఇదేదో దుర్ఘటన జరిగే అవకాశం ఉంటుందేమో, ఇలాంటి ఘటన కూడా జరిగింది, ఖచ్చితంగా ఏదో ఒక ఘటన జరుగుతుంది, అవమాన భారంతో నారాయణరావు ఏదన్నా జరుగుతుందేమో అని చెప్పేసి చాలామంది కూడా అనుకోవచ్చు. సో జరిగిపోయింది. నారాయణరావు అక్కడ పోలీసులు పట్టుకెళ్తున్నప్పుడు పక్కన వెళ్ళేసి వస్తా బాత్రూమ్కి అని చెప్పి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి చెరువులో దూకి, కోమటి చెరువులో దూకి చనిపోవడం, మృతదేహం దొరకడం, ఇవన్నీ కూడా జరిగిపోయినాయి. సో ఇందులో అసలు ఇంతకీ ఎవరు తప్పు ఉంది? కేవలం నారాయణరావు తప్పు మాత్రమే ఉందా? దీని రాజకీయానికి ఎందుకు ముడి పెడుతున్నారు? ఇక్కడ నారాయణరావు తప్పు ఎక్కువగా ఉంది, ఆ అమ్మాయి తప్పు తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే నారాయణరావుకు దాదాపు 62 ఏళ్ళు, ఆ అమ్మాయి 8వ తరగతి చదువుతున్నటువంటి అమ్మాయి, తాత వయసు ఉన్న అమ్మాయి. సో అలాంటి నారాయణరావు అమ్మాయిని తీసుకెళ్ళడం ఒకటి, ఆ 8 సంవత్సరాల అమ్మాయికి ఖచ్చితంగా అంత తాత వయసున్న వ్యక్తితో, ముసలి వ్యక్తితో అలాంటి ఒక పని జరగాలి, అలా వెళ్ళాలి అని చెప్పేసి అమ్మాయితో అనుకో. ఆ అమ్మాయిని నారాయణరావు, చాలామంది డాక్టర్లు కూడా చెప్తున్నారు, అమ్మాయిని నారాయణరావు ఎంత కేర్ తీసుకున్నాడు, భయపెట్టిండా, ప్రలోభానికి గురి చేసిండా, బ్లాక్మెయిల్ ఏమని చేసిండా, అసలు ఏం జరిగింది అనేది చూసుకుంటే ఆ అమ్మాయికి ఫాదర్ లేడు, మదర్ ఒకతే. ఈ నారాయణరావే గార్డియన్ అని చెప్పి ఎప్పుడు స్కూల్కి వెళ్తూ ఉంటాడు. అమ్మాయిని తీసుకెళ్ళడం, ఇంకా అమ్మాయికి మంచిగా చూసుకోవడం, ఒక పాజిటివ్ అభిప్రాయం నారాయణరావు మీద వచ్చిందేమో. ఆ తర్వాత నారాయణరావు అది చేస్తుంటే కూడా, అంటే అలాంటి ఘటనకు పాల్పడుతుంటే కూడా అమ్మాయి ఏమనకుండా ఉండడం, ఇవన్నీ ఏమైనా జరిగినాయా? తర్వాత చెప్తానా నారాయణరావు భయపెట్టించిన, ఏం జరిగిందో అక్కడ తెలియని పరిస్థితి. కానీ ఆ అమ్మాయికి అయితే నారాయణరావుతో ఆ విధంగా వెళ్ళాలి అని అయితే ఆ 8వ తరగతి చదువుతున్న అమ్మాయికి అయితే అలాంటి అభిప్రాయం ఉండకపోవచ్చు ఖచ్చితంగా. ఇందులో నారాయణరావు ముందుగా ఆ అమ్మాయిని తీసుకెళ్ళడం, ఆ విధంగా ఆ అమ్మాయిని లొంగ తీసుకోవడం, ఇవన్నీ కూడా జరిగిపోయినాయి. అంటే 62 సంవత్సరాలు ఉన్న వ్యక్తి ఆ విధంగా ఎందుకు చేసిండు అనేది నారాయణరావు తప్పు ఎక్కువగా ఉంటుంది. అయితే ఇక్కడ మన దగ్గర భారతదేశ రాజ్యాంగ ప్రకారం శిక్షలు ఉన్నాయి, ఏ తప్పుకైనా ఒక శిక్ష అనేది ఉన్నది. సో నారాయణరావుకి ఆ అమ్మాయి కనబడ్డప్పుడు ఆ వ్యక్తి, ఆ సదరు వ్యక్తి వీడియో తీసిండు, సోషల్ మీడియాలో వైరల్ చేసిండు. నారాయణరావు వీడియో, తర్వాత కొట్టిన వీడియో, ఆ అమ్మాయి సగం దుస్తులు వేసుకుంటున్న వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టడం ద్వారా ఏం జరిగింది? ఇటు అమ్మాయి పరువు పోయింది, నారాయణరావు పరువు పోయింది, దెబ్బలు తిన్నాడు, నారాయణరావు ప్రాణమే పోయింది. సో ఆ విధంగా చేయకుండా ఆ అమ్మాయి ఏం తప్పు చేసింది, నారాయణరావుకి సరైన శిక్ష వేసి ఉంటే బాగుండేది, ఈరోజు ప్రాణం కూడా పోయేది ఉండకపోతుంది అనేది చాలా మంది అభిప్రాయం. సో ఆ వీడియో ఇంకో కొంతమంది మాట్లాడుతున్న అంశం ఏంటంటే, అసలు నారాయణరావు అమ్మాయిని తీసుకెళ్ళిండు, అమ్మాయి సగం డ్రెస్ ఇప్పి వేసుకుంటున్న వీడియోనే మనం చూసినాము, కానీ నారాయణరావు నిజంగా ఆ పని కోసమే అమ్మాయిని తీసుకెళ్ళిండు, అసలు డ్రెస్ ఎందుకు ఇప్పాల్సి వచ్చింది, నిజంగా అక్కడ అలాంటి ఘటన జరిగిందని సాక్ష్యం ఏముంది, అలా వీడియో తీసి పెట్టవలసిన అవసరం ఏముంది, నిజ నిజాలు ఏందో పోలీసులు కోర్టు చూస్తుంది కదా అని కొంతమంది మాట్లాడుతున్నారు. అక్కడ ఆ పొదల్లోకి వెళ్ళవలసిన అవసరం ఏముంటుంది, అమ్మాయి డ్రెస్ తీయాల్సిన అవసరం ఏముంటుంది, దానికోసమే కదా, అలాంటి ఘటన కోసమే నారాయణరావు అమ్మాయిని తీసుకెళ్ళడని మరికొంతమంది వాదిస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఇక్కడ ఒక 8వ తరగతి చదువుతున్న అమ్మాయి, తండ్రి లేని అమ్మాయి, తల్లి సాగుతుంది, ఆ అమ్మాయికి సంబంధించి భవిష్యత్తు అంధకారంలో పడిపోయింది. ఇటు నారాయణరావు అలాంటి పని చేసి తనను తానే హతమార్చుకున్నాడు. ఇవి జరిగిపోయినాయి. దీని రాజకీయానికి ముడిపెడుతున్నారు. అంటే టీడీపీ కౌన్సిలర్ అని, మహా కూటమి నాయకుడు అని చెప్పేసి, కొంతమంది యనమల రామకృష్ణుడికి దగ్గరి దగ్గరి అనుచరుడు అని రకరకాల వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో చంద్రబాబు ఫోటోలు వేయడం, లోకేష్ ఫోటోలు వేయడం, పవన్ కళ్యాణ్ ఫోటోలు వేసి ఇలాంటి పనులు చేయిస్తున్నారు, నాయకులు ఇలా ఈ విధంగా ఉన్నారు, కార్యకర్తలు ఈ విధంగా చేస్తున్నారని. ఏ రాజకీయ పార్టీలోనైనా ఖచ్చితంగా మూర్ఖులు ఇలాంటి కామాంధులు ఒక రాజకీయ పార్టీలో ఉండడం, ఇంకో పార్టీలో శుద్ధపూసలు, అమాయకులు, మంచి వాళ్ళు ఉండడం జరగదు. ప్రతి రాజకీయ పార్టీలో అందరూ ఉంటారు, కొంతమంది ఇలాంటి వ్యక్తులు ఉంటారు, మూర్ఖులు ఉంటారు, పాడు పనులు చేసే వాళ్ళు ఉంటారు. మనుషులు అందరూ అన్ని రకాల్లో మనుషులు ఉంటారు. సో అన్ని పార్టీలో కొంతమంది ఉండే అవకాశం ఉంటుంది. గతంలో వైఎస్ఆర్సీపీలో ఉన్న నాయకులు హత్యలు చేయడం, లేకపోతే ఇలాంటి దాడులకు పాల్పడినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి పైన కూడా ఇలాంటివి వచ్చినాయి. నాయకుడే ఈ విధంగా ఉంటే కార్యకర్తలు ఈ విధంగా అవుతారని. ఇప్పుడు ఈయన టీడీపీలో గ్రౌండ్ లెవెల్లో తిరిగే నాయకుడు అంట. పెద్ద టీడీపీ కరడుగట్టిన టీడీపీ నాయకుడు ఏమి కాదు. గ్రౌండ్ లెవెల్లో టీడీపీకి సంబంధించి మనం చూస్తాం ఊర్లలో, గ్రామీణ ప్రాంతంలో వాళ్ళు ఖాళీగా ఉంటారు, ఏదో ఒక పార్టీలో తిరుగుతుంటారు ఎన్నికలప్పుడు అప్పుడు ఇప్పుడు. సో ఆ విధంగా తిరిగిన వ్యక్తే కరడుగట్టిన టీడీపీ నాయకుడు అయితే కాదు అని చెప్పి అయితే తెలుస్తుంది. సో టీడీపీ కౌన్సిలర్ అని కొన్ని మాధ్యమాల్లో, వైసీపీ మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతున్న వీడియో. సో ఏ పార్టీకి సంబంధించి ఏ పార్టీ కూడా తప్పు చేయాలని ప్రేరేపించదు, ఏ పార్టీ కూడా ఇలాంటి పనులు చేయాలని చెప్పి ఏ పార్టీ చెప్పదు. పైగా ఇక్కడ ఈ నారాయణరావు తప్పు చేసిన తర్వాత పోలీసులు కఠిన చర్యలు తీసుకున్నారు. అంతలా దేహశుద్ధి చేసిన తర్వాత కూడా వదిలిపెట్టకుండా పోలీస్ స్టేషన్కి అక్కడ సీన్ రీకన్స్ట్రక్షన్కి తీసుకెళ్ళినారు. ఆ జరిగిన తప్పుకు సంబంధించి ఏం జరిగిందని తీసుకెళ్ళి ఆయనను కస్టడీలోకి తీసుకునే వెళ్ళే టైంలో ఈ విధంగా జరిగింది. ఆయన మాత్రం అక్కడ ఉన్నటువంటి లోకల్ ఎమ్మెల్యే కానీ లేకపోతే ఆ రాష్ట్ర ఆ జిల్లా మంత్రి కానీ మా టీడీపీ నాయకుడు అని కాపాడే ప్రయత్నం చేయలేదు. చట్టం తన పని తాను చేసుకుపోతుందని చెప్పేసి శిక్ష చేసిన తప్పుకు శిక్ష పడాలని పోలీసులు తీసుకెళ్ళినారు. ఎవరు కాపాడే ప్రయత్నం చేయలేదు. అయినా కూడా కూటమి నాయకుడు ఇలాంటి పని చేసినాడు, కూటమి ప్రభుత్వం నాయకుడు అని చెప్పేసి ఇలాంటి వార్తలు వస్తున్నాయి. సో ఏ పార్టీ కూడా ఇలాంటి పనులు చేయాలని చెప్పి పార్టీ చెప్పారు. చాలామంది ఎమ్మెల్యేలు ఎంబడి, ఎంపీలు ఎంబడి రకరకాల మనుషులు, కార్యకర్తలు, నాయకులు తిరుగుతుంటారు. కానీ ఇలాంటి ఘటనలు జరిగినప్పుడే అరే వీడు ఈ పని చేసినాడా అని చెప్పేసి వాళ్ళు కూడా సిగ్గుతో తలదించుకుంటారు. కానీ ఇక్కడ నారాయణరావు ఆ దెబ్బలు తిన్న తర్వాత ఆ వీడియోలు వైరల్ అయినాయి, అమ్మాయివి ఈయన దెబ్బలు తిన్న వీడియోలు ఇవన్నీ కూడా వెంటనే అక్కడికి వెళ్ళి చెరువులో, కోమటి చెరువులో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. మొత్తానికైతే ప్రాణం పోయింది. సో ఇక్కడ వీడియో తీసే వాళ్ళు కూడా ఎవరైతే కూర్చొని వీడియోలు తీస్తారో లేకపోతే అక్కడ ఘటన జరగగానే వీడియోలు తీసి సామాజిక మాధ్యమాల్లో అప్లోడ్ చేసిన తర్వాత ఇలా ప్రాణాల మీదకి తెచ్చుకునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఆయన చనిపోయాడు, అమ్మాయి కూడా ఏమైనా చేసుకునే అవకాశం ఉంటే ఏంది పరిస్థితి? ఇలా చాలామంది ప్రాణాలు అంటే వాళ్ళు అవమాన భారంతో వాళ్ళ ప్రాణాలు బలవమరణానికి వాళ్ళు గురవుతారు, వాళ్ళని వాళ్ళే హతమార్చుకుంటారు. ఇలాంటి ఘటనలు జరిగినప్పుడే కాకుండా చాలామంది ఇలాంటి ఘటనలు కాకుండా ప్రతి నెలలో ఒక రోజు ఇలాంటి అవగాహన కార్యక్రమాలు, చాలామంది పోక్సో చట్టం కోసం మాట్లాడుతున్నారు, చిన్న చిన్న పిల్లల కోసం ఏ విధంగా ఉండాలని మాట్లాడుతున్నారు. మనం చూసిన బాలకృష్ణ సినిమాలో కూడా ఏ విధంగా అమ్మాయిలు, చిన్న అమ్మాయి ఎక్కడెక్కడ టచ్ చేస్తే ఏ విధంగా వాళ్ళు రియాక్ట్ కావాలని చెప్పి మాట్లాడిన అలాంటి ఒక అవగాహన కార్యక్రమాలు ప్రతి నెల అధికారులు, ముఖ్యంగా కలెక్టర్లు, ఎంఆర్ఓలు, ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు, లేకపోతే ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, సామాజిక కార్యకర్తలు అందరి మీద ఆ బాధ్యత ఉంది. ఇలాంటి ఘటనలు జరగకూడదంటే నెలలో 1-2 రోజులు ఇలాంటి అవగాహన కార్యక్రమాలు కల్పిస్తే ఎవరైనా తప్పు చేయాలనుకున్న వాళ్ళైనా, తప్పుకు ఇలాంటి ఘటనకు గురైన వాళ్ళైనా జాగ్రత్త పడే అవకాశం ఉంటుంది. సో నెక్స్ట్ టైం ఇలా ప్రాణాలు పోయే అవకాశం కానీ ఇలా అవమాన భారంతో చనిపోయే అవకాశాలు అయితే ఉండవు. మొత్తానికైతే ఇది తుని ఘటనకు సంబంధించినటువంటి విశ్లేషణ. మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మా హిట్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.